Ashtavakra Samhita chapter 17 talk 58. ఇప్పటి వరకు అష్టావక్రుడు జనకుడికి చెప్పిన లేదా జనకుడిని మాధ్యమంగా చేసుకొని ఈ సమస్త మానవ జాతికి చెప్పిన రకరకాల సూత్రాల్లో వాటిని గమనిస్తే, ఒకవేళ వాటి సారాన్ని గనక మనం ఎక్స్ట్రాక్ట్ చేయగలిగితే కొన్ని పదాల్లో జీవిత సారాంశం అంతా దాగుంది అని తెలుస్తుంది. జస్ట్ వన్ సింగిల్ వర్డ్, అలా ఉండిపో అంతే. ఇప్పుడు ఎట్లయితే రమణ మహర్షి కనుక చెప్పినట్టు నీవెవరో తెలుసుకో, దాన్నే విచారణ చేస్తూ అంటే 100 విషయాల్ని పట్టుకోక్కర్లే. కబీర్ లాంటి వాడు చెప్పాడు, ఏక్ సాధో సబ్ సధే అని. ఒక్కటి సాధించబడితే అన్నీ సాధించబడ్డట్టే అని. ఈ మధ్య ఒక మిత్రుడు నా దగ్గరకు వచ్చి ఇది అబద్ధం, ఇది ఎలా కుదురుతుంది అన్నాడు. నేను చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే ఆ తర్వాత ఏ చర్చ లేకుండా అట్లా నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. నిన్న మీకు డ్రైవింగ్ వచ్చు, ఏం నేర్చుకున్నారు ఫస్ట్? నేను డ్రైవింగ్ స్కూల్లో మారుతి కార్ నేర్చుకున్నాను. ఎంత టైం పట్టింది? ఒక 3 మంత్స్ పట్టింది. 3 మంత్స్ పట్టింది కరెక్టే. నెక్స్ట్ మీరు ఏ కార్ అయినా సరే ఎక్కి నడిపేయచ్చు. మళ్ళీ ప్రతి కారు నేర్చుకోవడం కోసం డ్రైవింగ్ స్కూల్ వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా అంటే, అయ్యో ఒక్కసారి కారు వచ్చిన తర్వాత ఇంకా మిగతా కార్లు అట్లా దాదాపు 99% సేమ్ ఉంటుంది, ఒక 1% అటు ఇటు ఉండొచ్చు. మరి కబీర్ చెప్పింది అది. ఒక్కసారి ఒక విషయం పరిపూర్ణంగా అర్థమైతే అన్ని విషయాలు పరిపూర్ణంగా అర్థమైతే, ఎందుకంటే మెకానిజం సేమ్ ఉంటుంది. నాకు ఎప్పుడో పెద్ద ఆయన చెప్పాడు, నీకు టమాటా కూర చేయడం వస్తే, అన్ని కూరలు చేయడం వస్తే, కాస్త కామన్ సెన్స్ ఉంటే చాలన్నట్టు. సో ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రం చాలా క్యూట్, అందమైన సూత్రం. మనకంతా తెలుసు అష్టావక్రుడు చెప్పేది, కానీ ఇక్కడ ఆచరణకి సంబంధించిన విషయం. మానసికంగా అందరూ జ్ఞానోదయం పొందే ఉన్నారు. అందరికీ తెలుసు ఏది మంచి ఏది చెడు, అందరికీ తెలుసు వేరే వాళ్ళ విషయాలు తలదూర్చొద్దని, అందరికీ తెలుసు ఆనందంగా నిద్ర లేవాలి, ఆనందంగా జీవించాలి, ఆనందంగా పడుకోవాలని అందరికీ తెలుసు. నచ్చిన పని జీవితకాలం కొనసాగించాలని అందరికీ తెలుసు. ఏం చేసినా చాలా గొప్పగా అద్భుతంగా ఉండాలని తెలుసు. అందరికీ తెలుసు డబ్బు అనేది శాశ్వతం కాదని. అందరికీ తెలుసు, మనకు తెలిసిన వాళ్ళే ఓ 10 మంది, ఈ బోడీ 10 మంది సాటిస్ఫై చేసినా చేయకపోయినా ఏమి కాదని. అందరికీ తెలుసు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని తృప్తిపరిచే విధంగా నువ్వు ఎప్పుడూ ఎదగలేవని. అందరికీ తెలుసు ఈ ప్రపంచంలో ఎన్నున్నా ఆకలి, నిద్ర, శృంగారం ఇవి అత్యంత ముఖ్యమైనవి, మిగతావన్నీ ఇర్రెలవెంట్ తెలుసు అందరికీ. కానీ ఆచరించే వరకు, ఆచరించే క్షణం వరకు అంత మానసిక తలంలో ఉంటుంది. ఎప్పుడైతే ఆచరిద్దాం అనుకున్నప్పుడు కాన్ఫ్లిక్ట్ వస్తుంది. తద్వారా ఆ ఆలోచనలకి ఆచరణకి పొంతన కుదరక మనిషి ఎటో దారి తప్పిపోతాడు. అష్టావక్ర సంహిత ఆలోచించే వాళ్ళ కోసం కాదు, ఇది చదివి బట్టి బట్టి పాండిత్యం కోసం కాదు. ఆచరించి ఉన్న చోటే అట్లా గట్టు మీద పడు, ఎక్కడికి పారిపోవాల్సిన అవసరం లేదు. సంసారం అన్నది నీ చుట్టూ లేదు, నీ మనసులో ఉంది. గుంపు నీ చుట్టూ లేదు, నీ మనసులో ఉంది. సమస్యలు నీ చుట్టూ లేవు, నీ వైఖరిలో ఉన్నాయి. నీవే అతిపెద్ద సమస్య, నీవే నీ యొక్క జ్ఞానోదయానికి అడ్డంకి తప్ప మరేది కాదు అన్న అష్టవక్రుడు ఈరోజు ఒక సూత్రంలో జనకుడితో ఏమంటున్నాడంటే, యస్తు భోగేషు భుక్తేషు నాభవత్యధివాసిత అభుక్తేషు నిరాకాంక్షి తాదృశో భవదుర్లభ. ఓ జనక, ఓ నిత్య సంతోషి, భోగాలు అనుభవిస్తూ భోగాసక్తుడు కానివాడు, తనకు లభించని భోగాలు కావాలి అని ఆపేక్షించని వాడు ధన్యుడు. అట్టివాడు ఆత్మసంతృప్తితో సంతోషంగా ఉంటాడు. ప్రపంచంలో ఇట్టి ఆనంద పురుషులు అరుదు, ఎక్కడో ఏ ఒక్కరో ఇద్దరో ఉంటారు. సో అనుభవిస్తూ భోగాసక్తుడు కానివాడు. ఇది అత్యంత స్ట్రేంజ్ స్టేట్మెంట్. ఇది ఇంతవరకు జనాలు ఏం చెప్పారు? జస్ట్ వదిలే, సన్యాసం తీసుకో, త్యాగం చేయంతే. నాకు ఈ సూత్రం ఈ మధ్య చదువుతున్నప్పుడు నాకు మా బుచ్చారెడ్డి గారు గుర్తొచ్చారు. ఆయన చాలాసార్లు ఈ మాట చెప్పేవాడు. చేతిలో వైన్ గ్లాస్ పట్టుకొని చెప్పేవాడు, ఈ వైన్ గ్లాస్ చేతిలో ఉంది, వీలైతే నువ్వు ఒక వైన్ చుక్క టేస్ట్ చేయవచ్చు, కానీ నీకు 100% తెలియాలి నువ్వు తాగుబోతూ కాదన్నాడు.
సో భోగాలు అనుభవిస్తూ భోగాసక్తుడు కానివాడు, తనకు లభించని భోగాలు కావాలి అని ఆపేక్షించని వాడు ధన్యుడు. యస్తు భోగేషు భుక్తేషు న భవత్యధివాసితి అభుక్తేషు నిరాకాంక్షి తాదృశో భవదుర్లభ. సో ఎవరైతే సత్యాన్ని తెలుసుకున్నారో ఈ భూమి మీద వాళ్ళంతా భోగాన్ని అర్థం చేసుకున్న వాళ్ళే. మన భారతదేశంలో ఉన్న యోగుల్లో చాలామంది రిచెస్ట్ పీపుల్. నీమ్ కరోలి బాబా గురించి కూడా అదే చెప్తారు, బుద్ధుడి గురించి అదే చెప్తారు, మహావీరుడు, వీళ్ళంతా కింగ్స్, వెల్దీ ఫ్యామిలీ నుంచి వచ్చారు. అన్నీ ఉన్నాయి కానీ సారం లేదని గ్రహించి జీవితంలో సారాన్ని వెతకడం కోసం బయటపడ్డవాళ్ళు. ఇదొక పద్ధతి. చాలామంది అన్నీ వదిలేసినట్లు కనబడవచ్చు, కానీ మనస్సులో కాంక్ష చావదు. కొందరు అన్నిటితోనే ఉంటారు, కానీ మనసులో ఏ కాంక్ష లేదు. లావోత్సు ఒక మాట చెప్పేవాడు, ఈ ఎవరిని మనం రాజుని చేయాలి, లేకపోతే ఎవరిని మనము ఆర్థిక మంత్రిని చేయాలి అంటే ఎవరికైతే డబ్బు పట్ల ఎలాంటి మమకారం లేదో అట్లాంటిది వ్యక్తిని ఆర్థిక శాఖ మంత్రిని చేయాలి. ఎవరిని అధికారంలో ఉంచాలంటే ఎవరికైతే నా అనేవాడు లేడు, ఎవరికైతే పుత్ర ప్రేమ లేకపోతే బంధువుల ప్రేమ, నెపోటిజం ఉండదు, అట్లాంటి వాడిని మంత్రిని చేయాలి, అట్లాంటి వాడిని అధికారం చేయాలి. ఎందుకు? ఎవరెవరికైతే పుత్ర ప్రేమలు ఉన్నాయో, నెపోటిజం ఉందో, తన వాళ్ళకే మంచి చేసుకోవాలన్న ఒక చిన్న కోరిక మిగిలిపోయిందో అట్లాంటి వాడు మిగతా వాళ్ళకి ఏం సహాయం చేస్తాడు? ఎప్పటికీ చేయడు. సో ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్నది, నీ దగ్గర ఈ క్షణం ఏవేవి వస్తువులు ఉన్నాయో అవన్నీ హాయిగా అనుభవిస్తున్నావు, వాటి మీద ఏ మమకారం లేకుండా, వాటిని నావి అనుకోకుండా. అట్లాగే ఏవేవైతే ఈ భూమి మీద నీ దగ్గర లేవో అవేవి లేకపోయినా పర్వాలేదు, వాటి పట్ల లేవన్న బాధ ఏమీ లేదు. ఈ యొక్క మానసిక స్థితి కలిగిన వాడు సంతోషంగా ఉంటాడు, ధన్యజీవి అని చెప్తున్నాడు. రెండవది, ఇట్లాంటి వాళ్ళు అత్యంత అరుదు అని చెప్తున్నాడు. దీని మూలంలోకి వెళితే అసలు మనస్సు కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అయిపోతే తప్ప నీకు ఎటువంటి స్థితి రాదు. ఇదంతా ఆషమాషి, వినడానికి ఏముంది, నిరకాంక్షగా ఉండు, ఉన్నదాన్ని అనుభవించు, లేనిది అసలు ఆశించకు. ఉన్నదాన్ని అనుభవిస్తూ కూడా వాటి పట్ల వ్యామోహం పెట్టుకోకు. నీ చేతిలో ఒక వస్తువు ఉంది, కానీ లోపల తెలుసుకో అది నీది కాదని.
నిజమైన జ్ఞాని అనుభవిస్తూ కూడా భోగాసక్తుడుగా ఉండడు. చాలా అద్భుతమైన సూత్రాలు. మిగతా సూత్రాలన్నీ రకరకాల పుస్తకాల్లో ఉన్నవి నిన్ను ఎక్స్ట్రీమ్స్కి తీసుకెళ్తాయి, నిన్ను ఉన్న స్థితి నుంచి దూరం చేసి అసలు దీన్ని పట్టుకునే వద్దు, నువ్వు అన్నీ వదిలే త్యాగం చెయ్యి. కానీ అష్టావక్రుడు చెప్తున్నది ఏంటంటే సంసారి సన్యాసి అనే డివిజన్ అక్కర్లేదు, వర్ణాశ్రమ ధర్మాలకి సంబంధం లేదు, తర్వాత గ్రాడ్యువల్ ప్రాసెస్ లేదు. ఈ క్షణం చూడు, నీ చుట్టుపక్కల ఉన్న వస్తువుల్ని అనుభవించుకో, నీవి కాదనుకొని అనుభవించుకో. సో అష్టావక్రుడు చెప్పిన మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, మీరెవరైనా ఏదైనా ఇంటికి వెళ్ళి ఏ పనికి వెళ్తారు? ఒక బంధువుని కలవడానికి, ఫ్రెండ్ని కలవడానికి వెళ్తారు అవసరం కోసం. వెళ్ళగానే ఆ ఇంట్లో ఉన్న రకరకాల వస్తువుల పట్ల మీ దృష్టి పోయిందనుకోండి, అష్టావక్రుడు చెప్పింది మీకు అర్థం కాలేదని. మీరు దేనికోసం వెళ్తారో జస్ట్ ఆ పని చేసుకుని వచ్చేసారు. అక్కడ బంగారమే ఉండని, ప్రపంచంలోనే బెస్ట్ ఫోన్ ఉండని, లేకపోతే అద్భుత సౌందర్య రాశి ఉండని, మీకు సంబంధం లేదు. ఒకవేళ దాని వైపు చూసినా చూస్తారంతే, ఎలాంటి ఆపేక్ష లేకుండా చూస్తారు. మనసులో డిజైర్ లేకుండా చూసే చూపు ఎంతో బాగుంటుంది. సో అష్టావక్ర సంహిత చాలా తేలికైన పరిభాష. సరే, అది సంస్కృతంలో చెప్పబడ్డది, లేకపోతే ప్రాకృతంలో చెప్పబడ్డది, లేదా మనం రెగ్యులర్గా వాడే భాష కాదు అని అనుకుందాం. కానీ మూలంలోకి వెళితే సింపుల్. అంటే ఎక్కడ ఉన్నవాడు అక్కడే ముక్తి పొందొచ్చు. ఏ హిమాలయాలకు పోక్కర్లే, ఏ గురువు కాళ్ళు పట్టుకోక్కర్లే, ఏ పుస్తకాలు బట్టి ఏం వేయక్కర్లే. ఎందుకు? జ్ఞానం అన్నది సమాచారము కాదు, జ్ఞానం అన్నది బైహార్ట్ కాదు. నాకు రీసెంట్గా ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి, నేను భగవద్గీత ఎవ్రీడే బైహార్ట్ చేస్తున్నాను. నేను ఎందుకు ఎవ్రీడే వాళ్ళు ఒక శ్లోకం బైహార్ట్ చేసి వాళ్ళ గురువు గారికి చెప్పాలంట? దాని సారం అర్థం చేసుకుని చెప్పు, బైహార్ట్ చేయడం ఏమిటి అసలు? అక్కడే పొరపాటు జరుగుతుంది. Now you are giving so much importance to memory. ఆ మెమరీతో నీకు అటాచ్మెంట్ ఏర్పడుతుంది. ఎవరెవరో చెప్తారు, ఓ ఈమెకు మొత్తం భగవద్గీత అంతా బైహార్ట్ ఉంది, చిన్న ఈగో బూస్టప్ అవుతుంది. విషయం అది కాదు. భగవద్గీత సారం నిష్కామ కర్మ. పని చెయ్యి, ఫలితం ఆశించకు, అందరినీ సమానంగా చూడు.
జీవితాన్ని ఒక యోగంగా మార్చుకో, నీ కర్మని అత్యంత కుశలతతో చేయి. అక్కడ భగవద్గీత అనేది కృష్ణుడి అండ్ అర్జునుడికి మధ్యన జరిగిన సంవాదం కాబట్టి, ఒకవేళ కృష్ణుడే చెప్పాడు, అంతా సృష్టించేది నేనే, అన్నిటి కారణం నేనే, నువ్వు చేస్తున్న పనికి కారణం నేనే, తద్వారా ఫలితం కూడా నాదే, నువ్వు పట్టించుకోకన్నాడు. సో కృష్ణుడికి అప్పచెప్పు మొత్తం. బట్టి పట్టడం ఏమిటి? సరే, ఒకప్పుడు ఏ టెక్నాలజీ లేదు, వాట్సాప్ లేదు, లేకపోతే పీడిఎఫ్స్ లేవు, పుస్తకాలు లేవు కాబట్టి అప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇప్పుడు ఎందుకు మొబైల్లో ఉంది, హాయిగా భగవద్గీత పుస్తకం నీ చేతిలో పట్టుకో. చదవగా చదవగా జ్ఞప్తికుంటే అది వేరే సంగతి, కానీ బై ఫోర్స్ నువ్వు ఎప్పుడైతే జ్ఞాపకం పెట్టుకోవాలని చూస్తావో you stuck in there. So అష్టావక్రుడు చెప్పిన ఈ సూక్తం, ఈ సూత్రం మనసులో పెట్టుకోండి. ఏవేవి మన దగ్గర ఉన్నాయో వస్తువులు, మన దగ్గర లేని వస్తువులు ఎన్ని ఉన్నాయో చూడండి. అసలు మన దగ్గర ఒక్క కారు ఉంటే నీ కార్లు కానివి కోట్లు కోట్ల కోట్ల కార్లు ఉన్నాయి. సో ప్రపంచంలో డబ్బంతా వేరే చోటు ఉంది, నీ దగ్గర కొంత ఉంది. సముద్రం బయట ఉంది, నువ్వు కొంత నీళ్లు తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకున్నావు, అంతటి దాని మీద వ్యామోహం ఎందుకు? అట్లాగే ఆ బయట ఉన్న అనంతమైన ఆ సముద్రపు నీటి మీద నీకు కాంక్ష ఎందుకు? నిరకాంక్షగా ఉండిపో, ఉన్నది అనుభవించు, కానీ ఏది నీది కాదని తెలుసుకో. ఇదొక్కటే సూత్రం, ఉన్నది అనుభవించు, ఏది నీది కాదని తెలుసుకో. మనము హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటాం కదా. ఈ సూత్రం కంటే అత్యంత గొప్ప సూత్రం ఇది. ఉన్నవన్నీ అనుభవించు, ఏది నీది కాదని తెలుసుకో. నీ దగ్గర ఉన్న ప్రతిదాన్ని అనుభవించు, లేని దాని గురించి ఆలోచించకు. దీన్ని రిపీట్ చేయి. నేను ఒక 108 సూత్రాలు మనం మంత్రాలు చదివినప్పుడు రాస్తారు కదా, సరే చదువుతారు కదా, అట్లాంటివి నేను కూడా తయారు చేద్దాం అనుకుంటున్నాను. నిత్యపారాయణం అంటే నేను ఎవరిని ద్వేషించను, నేను అన్ని పనులు సమదృష్టితో చేస్తాను, సమత్వం నా స్వభావం, ఓం శాంతి శాంతి శాంతి. ఏ పని చేస్తే ఆ పని మీదే మనసు లగ్నం చేస్తాను. ప్రపంచంలోనే ఉంటుంది సాధించడం ఓడిపోవడం అన్నది. ప్రకృతిలో సాధించడాలు ఓడిపోవడాలు లేవు. ఓం శాంతి శాంతి శాంతి.
ఇట్లాంటి చిన్న చిన్న సూత్రాలు తెలుగులో నేను తప్పకుండా ఒక చిన్న సరదా పుస్తకం రాస్తా, అట్లాగే సరదా వ్యాఖ్య చేస్తా. జీవితాన్ని జీవించాలి, బట్ నాన్ సీరియస్గా, సిన్సియర్గా. డ్రైవింగ్ పరిపూర్ణంగా వస్తే కారు నువ్వు హాయిగా ఆహ్లాదకరంగా నడుపుతావు. అట్లాగే జీవితం సరిగ్గా జీవిస్తే నీకు రకమైన ఆహ్లాదకరత్వం లైఫ్లో ఆటోమేటిక్గా వస్తుంది. సో అష్టావక్రుడు చెప్పినా, జనకుడు చెప్పినా, నేను చెప్పినా, అలాగే నీ చుట్టూ ఉన్న ఎవరు చెప్పినా అంతే. అయితే ఒక్కటే సైద్ధాంతికమైన తేడా, ఊరికే ఆలోచించి చెప్పడం వేరు, ఆచరించి చెప్పడం వేరు. చాలామంది సమాజం అనే కట్టుబాట్లకు భయపడి సిన్సియర్గా జీవించే వాళ్ళు ఉంటారు, పండితులు ఎవరైనా సరే. వాళ్ళు చెప్పే సూత్రాలన్నీ సమాజం దానికి భయపడు. అష్టావక్రుడు ఒకటే చెప్తున్నాడు, అండర్స్టాండ్ లైఫ్. జీవితం యొక్క మూలాన్ని దర్శించి అక్కడి నుంచి ఆపరేట్ చేయి. నిన్ను బాధ పెట్టే అంశాలు ఏమేమి అసలు, అట్లాంటి వాటిని చూడు, వాటి మూలాల్లోకి పో, అక్కడి నుంచి నువ్వు ఆపరేట్ చేయి. తద్వారా జీవితం ఫలవంతం అవుతుంది. జీవితం ఉన్న చోటే ఒక ఆనందదాయినవుతుంది. నువ్వు బాగానే ఉన్నావు, జస్ట్ సాక్షిగా ఉండిపో అన్నిటికీ. సో ఇప్పుడు సాక్షిగా ఉండమని చెప్పిన అష్టావక్రుడే ఇప్పుడు నిరకాంక్షగా ఉండమంటున్నాడు. అంటే రకరకాల మానసిక తలాలు ఉన్న వ్యక్తులకి రకరకాల సూత్రాలు చెప్పబడ్డాయి, బట్ అన్నీ అక్కడికి. ఎగ్జాంపుల్, ఈ సూత్రంలో సాక్షి అనే పదమే లేదు, కానీ నువ్వు ఇలా ఉంటే సాక్షి మిగులుతుంది. నీ చుట్టూ ఉన్న వస్తువుల్ని అనుభవించు, బట్ నాది కాదనుకో. అట్లాగే ఏవేవి నీ జీవితంలో లేవో, బయట వాళ్ళ వస్తువులు ఉన్నాయో, ప్రపంచంలో ఉన్న రకరకాల విషయాలు ఉన్నాయో, వాటి పట్ల ఏ ఆసక్తి ప్రదర్శించకు. దీని తాత్పర్యం సాక్షి భావనే. అష్టవక్ర సంహితలో ప్రతి సూత్రంలోకి నువ్వు గనక తీక్షణంగా తొంగి చూస్తే నీకు సాక్షి భావన కనిపిస్తుంది, అకర్త భావన కనిపిస్తుంది. కర్మని వదిలేయమని చెప్పదు, కర్తను వదిలేయమని చెప్తుంది. రెండే మనకి ఉచ్ఛ్వాస నిశ్వాస ఉన్నట్టు జీవితానికి ఈ రెండు సూత్రాలు గుర్తుపెట్టుకోండి. ఏమీ చేయకపోతే సాక్షిగుండు, ఒకవేళ చేయవలసి వస్తే నిష్కామ కర్మ చేయి. ఇక మిగతాదంతా వేస్ట్. మిగతాదంతా నిన్ను బాధలోకి తీసుకెళ్తుంది, మిగతాదంతా నిన్ను ఇబ్బంది పెడుతుంది, మిగతాదంతా నీలో అహంకారాన్ని క్రియేట్ చేస్తుంది. ఇది జీవన సారాంశం. సో ఇక్కడి నుంచి మీ ఓపికకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ క్షణమే మీ చుట్టుపక్కల ఉన్న వస్తువులు, మీ చేతులు ఉన్న ఫోన్ని చూడండి ఒకసారి తదేకంగా, దాని జీవితకాలం వాడుకోండి, దాని పట్ల తాదాత్మ్యం తీసేయండి. నేనైతే తీసేశాను, అక్కడి నుంచి చెప్తున్నాను. నమ్మించలేను కదా, నా మనసులోకి మీరు దూరరు కదా.
మీ యొక్క మానసిక స్థితి చెప్తుంది, మీ యొక్క ఆచరణ కాలంలో ఎలా ఉందనేది అది నిర్ణయిస్తుంది మీరు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని. మనకు తెలుసు చాలామంది ప్రామిసులు చేస్తారు, మళ్ళీ 2 డేస్లో ప్రామిస్ తీసి బాయిలో వేసేస్తారు. అటువంటి ప్రామిస్ అవసరం లేదు. అష్టావక్రుడు అసలు ఎవరికి ఏ ప్రామిస్ ఇవ్వద్దు అంటాడు. నేను నా జీవితంలో ఎవరికి ఏ ప్రామిస్ చేయలేదు. ఒకవేళ ప్రామిస్ చేసిన లోపల తెలుసుకుని చేశాను, రేపటి గురించి నాకు తెలియదు. ప్రామిస్ కట్టుబడేవాడు వాడు నియంత్రణతో అట్లా ఉంటున్నాడు అంతే. నువ్వు ఏ ప్రామిస్ చేయక్కర్లేదు. మూలం తెలిసిన వాడు ఏ ప్రామిస్ చేయక్కర్లేదు, ఎవరి నుంచి ఏ ప్రామిస్ తీసుకోడు. నువ్వు ప్రకృతిని ఏమన్నా ప్రామిస్ అడుగుతున్నావా, నేను పడుకుంటున్నాను రేపు నన్ను నిద్రలేచేలా చేయని? అప్పటికి చాలామంది భగవంతుడికి ప్రార్థించే పడుకుంటారు. ఏదేమైనా జీవితం ఒక అందమైన తిరణాల, ఎన్నో అందమైన దృశ్యాలు, ఎన్నో అందమైన శబ్దాలు, ఎన్నో అందమైన కథలు, ఎన్నో అందమైన చిరునవ్వులు, ఎన్నో అందమైన భోజనాలు, ఎన్నో అందమైన బట్టలు, అట్లాగే ఎన్నో సమస్యలు, ఎన్నో కాంప్లెక్సిటీస్. వీటన్నిటి మధ్యన జీవన మూలం ఒక్కటే, సాక్షిగా ఉండు, కర్తగా ఉండకు, సాక్షిగా ఉండు. Everything will be all right. Ramana Maharshi చెప్పాడు, సుమ్మాయిరు, ఊరికి అట్లా ఉండు. పెద్ద సమస్య వచ్చింది, ఊరికి అట్లా ఉండిపో. నిన్ను ఎవరెవరో తిట్టారు, నిన్ను బ్లేమ్ చేస్తున్నారు, అయినా ఉండిపో ఊరికి అట్లా. ఎవరన్నా నిజంగా నేరుగా అడిగినా కూడా సరే అని, ఎవరెవరు ఏదైతే చెప్తున్నారో అదంతా కరెక్ట్ అని చెప్పు, నువ్వు పక్కకు తప్పుకో, అంత బాగుంటుంది. రీసరస వయస.